Dhee Jodi.
So రామ్మ.
వచ్చేస్తున్నా.
బాయ్స్ ప్రాపర్టీ. రష్మి మ్యాటర్ ఏం లేదు, ఇన్ని చాక్లెట్స్ నీ నోట్లో ఎన్ని చాక్లెట్స్ అయితే పడతాయో అన్ని చాక్లెట్స్ నోట్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత నేను అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలి, అంతే. తినక్కర్లేదు, జస్ట్ నోట్లో పెట్టుకొని చాలు. ఇదిగో తినమ్మా కొంచెం కొంచెం. ఒక నిమిషం జస్ట్ చెక్ చేద్దాం. నీ పేరేంటి?
రష్మి.
అయ్యో అమ్మో తెలుస్తుంది. ఏ లోపలి
చాలు భయ్యా.
సరే ఓకే.
రెడీ.
ప్రదీప్ ఎలాంటోడు?
Super super super.
బాబు ఊఫర్ అంటుంది.
ఓఫర్ అందా? ఓఫర్ లాంటోడు నువ్వు.
కాదు, ఊబర్లో తిరుగుతున్నా అని చెప్తోంది.
నేను ఎలాంటోడిని?
జఫా.
ఆగు
2
భయ్యా, తూకి లాంగ్వేజ్ అవసరం లే.
కాదు, యూ అని అంది. యూ తర్వాత అదే me, you what me, yeah అబ్బా you too very beautiful.
you you 2
అబ్బా అంత పెద్ద వర్డ్స్ రాలేదు అక్కడి నుంచి.
మా మనసులో భావం మాకు అర్థమైతే, నువ్వు సైలెంట్ ఉండొచ్చు కదా.
you 3
సరే I 3 S Third కలిసే ఉంటుంది ఇద్దరు.
3.
you 3.
అమ్మో ఇవాళ వద్దు, థర్డ్ నే మళ్ళీ.
ఇప్పుడు ప్రస్తుతానికి ఒక టాపిక్ ఇస్తామమ్మా, నువ్వు అది చెప్పు చాలు, మాకు అర్థమైపోతుంది.
శేఖర్ మాస్టర్ గురించి.
Chikku master, we missed you.
చిక్కులు పడిపోయిందా? అరే ఇదేదో కొంచెం అద్భుతంగా వచ్చేలా ఉంది, ఇంకో 2 చాక్లెట్లు తింటరా. అబ్బో నేను ఇంకా ఒకటే ఇద్దాం అనుకున్నా.
బాగానే ఉంది. నాకు
జాగ్రత్త, గొంతులోకి వెళ్తుంది.
మీరున్నారుగా తీయడానికి.
పులుపు ఇష్టం.
అప్పుడే అనకూడదమ్మా, పులుపు ఇష్టం అని అప్పుడే అనకూడదు, టైం ఉంది.
అప్పుడే
జానీ మాస్టర్ గురించి పొగడు ఏదన్నా. మొన్న మీరు ఆయన పెద్ద టాస్క్ చేశారు, ఖుషి task.
Jani master super response. ఆ ఖుషి టాస్క్ చేసాం కదా ఇద్దరు కలిసి,
ఏంటది మాకు కూడా అర్థం కావాలి.
అక్కడ అర్థం అవుతుంది మీ బ్రెయిన్ దొబ్బింది. సూపర్ రెస్పాన్స్ మాస్టర్, మీరు ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారు. మీరు ఇలా చేశారు కదా, వెరీ నైస్,
ఎంత బాగా చేశారు తెలుసా అసలు, మీరు ఇలా ఇలా చేస్తే ఎంత బాగా వచ్చిందో.
వెరీ నైస్. ఇలా ఇలా
ఏది ఇలా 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 ఇలా.
తాగినట్టు వస్తుంది ఏంటి?
అంటే లోపల స్వీట్ ఎక్కువే. ఆ జానీ మాస్టర్ మొన్న మీరు ఇలా ఇలా చేశారు కదా.
ప్రదీప్ మంచోడా?
ప్రదీప్ సూపర్.
నేను
ఏ ఈ టాస్క్ నువ్వే గెలిచావు తెలుసా?
ఎందుకు నన్ను టాస్క్ అవ్వమని అడగడం, ఎందుకు మీరు మీరు ఒకటి అవ్వడం, లాస్ట్ ఎందుకు నన్ను ఇచ్చే టాస్క్ అంటే నేను హ్యాపీగా ఉండాలి. ఆవిడికి టాస్క్ ఇచ్చినా మీరే హ్యాపీగా ఉంటున్నారు, నాకు టాస్క్ ఇచ్చినా మీరే హ్యాపీగా ఉంటున్నారు.
బ్రదర్.
ఏం చాక్లెట్ కావాలా?
నాకు అర్థమైంది.